నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రసం అండి. వెల్లుల్లి రసం చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో మనకు జలుబు దగ్గు ఏమన్నా ఉంటే దెబ్బకు మటుమాయిపోయి మటుమాయమైపోయిద్దండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది. అన్నంలో వేసుకొని తినడమే కదండి, గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. ఒక్కసారి నేను పెట్టే ఈ విధంగా రసం పెట్టుకోండి, వెల్లుల్లి రసము చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా పెట్టాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. మీరు అప్పటికప్పుడే చేసుకోవాలి అనుకుంటే వేడి నీళ్ళల్లో నానబెట్టుకోండి, లేదు ఒక అరగంట టైం ఉంది అంటే ఒక అరగంట ముందు మామూలు నీళ్ళల్లో నానబెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు చింతపండు నానేలోపు మనం మిగతా ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక one and half tablespoon వరకు మిరియాలు వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు పెద్ద వెల్లుల్లి రెండు ఒలుచుకోవాలండి. ఒలిచేసి పొట్టు లేకుండా ఇవి ఇందులో వేసుకొని ఇవి కూడా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లేక కాకుండా ఇగో చూడండి, ఇలాగా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా, చింతపండు నానిపోయింది. దీన్ని బాగా పిసుకొని రసం తీసుకోవాలి. మీకు ఎంతైతే పులుపు అవసరమో అంతే వేసుకోండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు, ఈ పొడి వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అంటే అందులో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువసేపు అక్కర్లేదు. ఒక రెండు ఒక నిమిషం రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న టమోటాలు రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమోటాలు కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం టమోటాలు మెత్తబడే వరకు మంట సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు చూడండి, ఒక రెండు నిమిషాలకి చక్కగా టమోటాలు మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా చింతపండు పులుసు ఇందులో వేసేసుకోవాలండి. మీకు పులుపుకు తగ్గట్టు వేసుకోండి. కొందరికేమో ఎక్కువ ఇష్టం ఉంటుంది, కొందరికి తక్కువ ఇష్టం ఉంటుంది. కానీ ఈ వెల్లుల్లి రసంలో కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. ఇది చింతపండు పులుసు వేసుకొని మీకు పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకొని ఒకవేళ ఇప్పుడు మీకు ఉప్పు ఏమైనా సరిపోకపోతే అది చేసేసుకోండి. కారం అయితే ఇంకా పచ్చిమిర్చి ఆ మిరియాలు వేసాం కాబట్టి ఆ ఘాటు సరిపోయింది, కారం అక్కర్లేదండి. ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం మరిగే పొంగొచ్చే ముందు ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేస్తున్నా. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
వేసిన తర్వాత పొంగొచ్చేంత వరకు మంట హైలో పెట్టుకోవాలి. పొంగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ మరిగితే చాలండి. ఎక్కువసేపు మరగక్కర్లేదు. ఎక్కువసేపు మరిగినాయి అనుకోండి మనకు అందులో ఉన్న ఫ్లేవర్స్ పోతాయి అన్నమాట. సో ఎక్కువసేపు మరగక్కర్లేదు, ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే చిన్న మంట మీద సరిపోద్ది. ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకుని పోపులో వేసేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం ఇంగు వేసుకోవచ్చు, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వెల్లుల్లి వేసాం కాబట్టి నేను వేయలేదండి. ఇంకా ఇలా పోపు వేసుకొని స్టవ్ బంద్ చేసేసుకున్నామంటే మనకు వెల్లుల్లి రసం రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చేసుకోవడం కూడా సింపుల్గా ఐదు ఐదు నిమిషాలు చేసుకోవచ్చు. చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. మనకి ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు, జలుబు జ్వరం వచ్చినప్పుడు ఒకసారి ఇలా వెల్లుల్లి రసం పెట్టుకుంటే దెబ్బకు పోతుంది. ఒకసారి ట్రై చేయండి.